9 to 6 జాబ్స్పై ఇప్పుడు చాలామంది విసిగిపోయారా? వర్క్ ప్రెజర్, ఒత్తిడి తదితర కారణాల వల్ల సొంతంగా ఏదైనా స్టార్టప్ లేదా ఇంట్లో నుంచే కాలు కదపకుండా చిన్నపాటి వ్యాపారం ఏదైనా మొదలు పెట్టాలని అనుకుంటున్నారా? ఇక ఇప్పుడు వేసవికాలం నడుస్తోంది కాబట్టి ఓ వ్యాపారం మంచి లాభసాటిగా సాగుతుంది. తక్కువ పెట్టుబడితో ఈ బిజినెస్ స్టార్ట్ చేస్తే మంచి లాభాలు ఆర్జించవచ్చు. ప్రస్తుతం బిజీ బిజీగా మారిన జీవన శైలికి అనుగుణంగా చాలామంది ఇన్స్టెంట్ పచ్చళ్ల వైపే మొగ్గు చూపుతున్నారు. ఈ పచ్చళ్ల వ్యాపారానికి సమ్మర్ చాలా బెస్ట్ ఆప్షన్. మామిడికాయలకు ఇది బెస్ట్ సీజన్. ఇక వాటితో తయారయ్యే పలు రకాల పచ్చళ్ళు ఇప్పుడు మంచి లాభాలు తెచ్చిపెడతాయి. అర కేజీ 500 రూపాయల నుంచి 1000 రూపాయల వరకు వీటిని అమ్మవచ్చు. అలాగే ఇడ్లీ కారం, కారం పొడి, కూర పొడి లాంటివి. అటు నాన్ వెజ్ పచ్చళ్లకు ఇప్పుడు గిరాకీ ఎక్కువ. ప్రస్తుతం చికెన్ పచ్చడిని అర కేజీ 800 రూపాయలకి అమ్ముతుంటే మటన్ పచ్చడి అర కేజీ దాదాపుగా 1200 రూపాయలు పలుకుతోంది. అటు చేపల పచ్చడి 700 రూపాయలు, రొయ్యల పచ్చడి 1800 రూపాయల వరకు అర కేజీ అమ్ముతున్నారు. క్వాలిటీ, క్వాంటిటీ మనం ఎప్పుడూ సరిగ్గా మెయింటైన్ చేస్తూ ఈ పచ్చళ్ల బిజినెస్ ద్వారా మంచి లాభాలు తెచ్చుకోవచ్చు. మీ ఇంటి దగ్గరలోని హోల్సేల్ షాపుల్లో మంచి ధరకు ఈ పచ్చళ్లను అమ్మవచ్చు. అలాగే మీకు ప్రతి నెల ముడి సరుకుకు అయ్యే ఖర్చు తీయగా దాదాపు నెలకు 50 నుంచి 65 వేల వరకు సంపాదించవచ్చు అని అంచనా. ఈ బిజినెస్ స్టార్ట్ చేసేందుకు మొదటిగా 10,000 రూపాయలు పెట్టుబడి పెడితే చాలు. లేట్ ఎందుకు, ఓసారి మీరు ప్రయత్నించండి. ఈ బిజినెస్ మరీ ముఖ్యంగా మహిళలకు బెస్ట్ ఆప్షన్గా నిలుస్తుంది.